పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు పచ్చని చెట్లు పచ్చని చెట్లు నా మొక్క నా బాధ్యత, నా మొక్క నా మొక్క నా మొక్క నా మొక్క పచ్చని చెట్లు పచ్చని చెట్లు మొక్కలు నాటుదాం, అడవి తల్లిని బ్రతికిద్దాం.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు. నా బాధ్యత, నా బాధ్యత, నా బాధ్యత, నా బాధ్యత. ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, కాలుష్యాన్ని నివారిద్దాం.
అడవి తల్లి బ్రతికిద్దాం, అడవి తల్లి బ్రతికిద్దాం, అడవి తల్లి బ్రతికిద్దాం.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం.
కాలుష్యాన్ని నివారిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం, కాలుష్యాన్ని.
కొత్తకాండ వీరభద్రస్వామి దేవస్థానం ఉత్సవాల సందర్భంగా
ఓకే, మళ్ళీ మళ్ళీ ఓకే, ఇప్పుడు చెప్పు.
కొత్తకాండ దేవస్థానం వీరభద్రస్వామి ఉత్సవాల సందర్భంగా వృక్షప్రసాదంగా పండ్లు, ఫల రాజప్రసాదమైన మామిడి మొక్కల పంపిణీ వృక్షప్రసాదంగా ఇవ్వటం సురేందర్ రెడ్డి గారు ఈ పచ్చదనాన్ని కోసం భావి తరాలకి భావి ఫలం అందించడం కోసం కంకణం కట్టుకున్నందుకే వారికి నా శతకోటి వందనాలు. అందరూ వారి అడుగు జాడల్లో నడిచి పచ్చదనం కోసం కృషి చేయాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని. ప్రసాదం వేస్తే తినటం అయిపోతుంది. ఈ ప్రసాదం శాశ్వత ప్రాతిపదికన ఉంటుంది. ఇప్పుడు పిల్లవాడికి మొక్క ఇచ్చను, ఆ మొక్క నాటుకుంటే ఆ పిల్లవాడు మనవడు కూడా తింటాడు అనమాట. అతను తింటాడు, అతను మనవడు తింటాడు. భావితరానికి భావి ఫలం అందించడం శాశ్వతంగా సంతోషదాయకం. చరిత్రలో ఇది కొత్త అధ్యయనం. అందరూ వారి అడుగుజాడల్లో నడవాలని నా యొక్క ప్రార్థన. ఒక పిల్లవాడికి ఒక పండు ఇస్తే తిని చూస్తాడు. ఆ పిల్లవాడికి శాశ్వత ప్రాతిపదికన ఫలం అందించాలి అంటే ఒక మొక్క ఇవ్వాలని చెప్తాను నేను. అదే వారు చేపట్టిన కార్యక్రమం. మొక్క ఇస్తే ఆ మొక్క నాటుకుంటాడు పిల్లవాడు. శ్రమతత్వం అలబడిద్ది, మట్టంటిద్దనే సోకిలతనం పోద్ది, కష్టజీవి అవుతాడు. మొక్కకు నీళ్లు పోస్తే ఎటు నీళ్లు అటు పోతా ఉంటే మట్టి గుండ్రగా కుదురు నడతాడు. అంటే ఇంజనీర్ అయిపోతాడు తెలవకోకుండా పిల్లవాడు. ఎటైనా ఊరికి పోయేస్తే నాలుగు రోజులు ప్రయాణం, సంచి అక్కడ పెట్టి చెప్పులు కూడా ఎడవకోకుండా మొక్కను చూస్తాడు. పండ్ల మొక్క కదా, ఏ మొక్కలు కావు. నేను నాటిన మొక్క ఎట్టుంది, పశువులు తినయా మేకలు తినయా, నీళ్లు లేక ఎండిపోతుందని ఒక బాధ్యత గల వ్యక్తిగా తయారవుతాడు. తర్వాత ఇది నాటిన చెట్టు, నేను నాటిన చెట్టు అని ఒక విజేత, క్రికెట్ ఆడితే పతకం వస్తున్నట్టుగా ఫీల్ అవుతాడు, చరిత్రకారుడవుతాడు. వారితని మనవలు మనవరాళ్ళు కూడా తలుచుకుంటారు, మా తాత ఈ చెట్టు నాటిన చెట్టుని. ఇందులో ఆర్థిక శాస్త్రం కూడా ఇముడు ఉంది. రోజు పది రూపాయల పండ్లు కొనుక్కోకుండా మన చెట్టు కాయలు కోసుకొని పోతారు అతిథులకి చుట్టాలకి. ఎటుపైనా కూడా పండ్లు తీసుకొని పోవచ్చు ఇంట్లో చెట్టు ఉంటే. కాబట్టిగా భావితరాలకి భావి ఫలం అందిస్తున్నారు. వారికి ఆయురారోగ్యాలు కలిగి వీరభద్రస్వామి సుఖజీవనం కల్పించాలని నా యొక్క ప్రార్థన. మొక్కలను ప్రేమించుమన్నా, చెట్లు అన్నవి పెంచుమన్నా వారు రాష్ట్ర వ్యాప్తంగా దేవస్థానాలు పంచటం ఇంకా సంతోషదాయకం. ఇది అసలు చరిత్రలో నిలిచిపోద్దని నా యొక్క ఆశ. వారి అడుగుజాడలలో అందరూ నడవాలి. ఇది శాశ్వత అందించే ఫలం. ఇది ఒకేసారి ఇస్తే తిని మర్చిపోతారు. ఇది మరుపురాని సంతర్పణ, మరుపురాని సంతర్పణ. వారు ఇప్పుడు నేను చెప్తా ఉంటా, కాశీకి పోయి ఖర్చును తలపోసి వాపోవని ఏ తెలియని ఊరు బయట ఒక గిన్నె చెట్టు అల్లనేరేడు చెట్టు నాటి వారు చనిపోతే రోజు నీళ్లు పోస్తుంటే అందరూ చూస్తారు యావన్ మంది. ఆ పైన కూడా తనువు పైన కానీ తరువు మిగిలిన తరుణులారా అంట. మన తనువు పైన మనం వేసిన చెట్టు ఉంటుంది కాబట్టిగా మనిషి చేయదగ్గ మంచి పనులలో ఈ చెట్టు నాటడం అతి ముఖ్యమైనది. కాబట్టిగా వారు ఒకటి రెండు మొక్కలు నాటకాడు లక్ష మొక్కలు నాటుతారంటే ఇలా మన హరిత తెలంగాణ కొద్ది రోజుల్లోనే పూర్తయింది అనేది నా ఆశ. కాబట్టిగా ప్రభుత్వం వారు కూడా రోడ్లమ్మటి గరీబ మొక్కలు కాకోకుండా ఈ బావి ఫలాన్ని ఇచ్చే పళ్ళ చెట్లే నాటాలని నా యొక్క ప్రార్థన. ఎందుకంటే మనిషి పని చేసినా చేయకున్నా ఆకలి తప్పదు, అయాళ్ళకి ఆకలి అవుతుంది. అసలు మనిషి బండ్లు ఎక్కటం వదిలిపెట్టి బస్సు ఎక్కటం ఒకటి దారిన పడతాడు, ఒక పండు దొరికిద్దని కాలినడకకి కాలికి బుద్ధి చెప్తాడు. కాబట్టి పండ్ల చెట్లే నాటాలి ప్రభుత్వం కూడా. పళ్ళ చెట్టు నాటి అతి బీద వారికి ఉపాధి హామీ కూలికి పోయే వారికి ఆ చెట్లను చెట్టు పట్టాగా ఇయ్యాలనేది నా యొక్క సూచన. అటు ఇరవై చెట్లు ఇటు ఇరవై చెట్లు కాపలా కాసుకుంటాడు, వాటి ఫలం వారికే ఇక. కాబట్టిగా ఏ చెట్టుకైనా నీళ్లు పోయాలి, కంప పెట్టాలి. కాబట్టిగా ఆకలి తీరే చెట్లు పండ్ల చెట్లు, పనస చెట్లు, చింత చెట్లు, అల్లనేరుడు, మామిడి చెట్లు నాటాలని నా యొక్క ప్రార్థన. ఈ సందర్భంగా సురేందర్ రెడ్డి గారికి నా యొక్క శతకోటి వందనాలు. Thank you.